కుంభరాశి వారికి డిసెంబర్ 11 గురువారం రోజు అనగా రేపటి రోజున దినఫలితాల ప్రకారం జరిగేటువంటి పూర్తి అంశాల గురించి, రేపటి రోజున దినఫలితాల ప్రకారం మీకు ఏ దేవతారాధన చేస్తే అనుకూలంగా కలిసి వస్తుంది, వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా కుటుంబ పరంగా మీకు రేపటి రోజున ఎలా ఉండబోతుంది, ఎస్ అక్షరంతో మొదలయ్యేటువంటి పేరున్న వ్యక్తులతో రేపటి రోజున మీరు వారి నిజ స్వరూపాన్ని తెలుసుకోబోతున్నారు. జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారండి. కాబట్టి వీడియోనైతే ఎక్కడెక్కడగా స్కిప్ చేయొద్దు, పూర్తిగా వినండి. కుంభరాశి వారు ఎవరైనా సరే అండి, మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. ఈ వీడియో ఇంకొంతమంది కుంభరాశి జాతకులకు షేర్ చేయడానికి తప్పకుండా ప్రయత్నం అయితే చేయండి. లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోదండి. కుంభరాశి వారి దినఫలితాల గురించి పూర్తిగా తెలుసుకోబోయే ముందు చాలామంది మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే కనుక ఒక్కసారి గురువుగారిని తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్లు 100% జరిగిందండి. గురూజీ శివరామరాజు గారండి, శ్రీ కనక మహాలక్ష్మి అమ్మవారి ఆశీస్సులతో మనకి జాతకం చెప్తారు. గురువుగారి నెంబర్ వచ్చేసి 9392597491. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల మధ్య గొడవలు, గృహ సమస్యలు, కుటుంబ ఆర్థిక సమస్యలు, నరదిష్టి నరఘోష సమస్యలు, సంతాన సమస్యలు, విద్య ఉద్యోగ వ్యాపారం, బాలగ్రహ పీడకలలు, ఎటువంటి సమస్యలున్న శాశ్వత పరిష్కారం 9 రోజుల్లో చెప్తారు. అన్ని విషయాలు ఫోటో చూసి ఫోన్లో స్వయంగా చెప్తారు. 9 రోజుల పరిష్కారం దొరుకుతుంది. గురువుగారు చెప్పింది చెప్పినట్లు జరిగింది. నమ్మకంతో ఒకసారి ఫోన్ చేసి మీ సమస్యలన్నీ చెప్పుకోండి. కొన్ని పూజల పరిహారాల రూపంలో సమస్యకు తగినటువంటి పరిష్కారం మీకు లభిస్తుంది. ఇప్పుడు కుంభరాశి వారి దిన ఫలితాల ప్రకారం రేపటి రోజున జరిగేటువంటి పూర్తి అంశాల గురించి తెలుసుకుందాం. ఈ యొక్క కుంభరాశి వారికి రేపటి రోజున కొన్ని అనూహ్యమైనటువంటి పరిణామాలు మీ జీవితంలో చోటు చేసుకోబోతున్నాయండి. మీ భవిష్యత్తుకు కూడా ఇది చాలా కీలకమైన మార్పుని తీసుకొస్తుంది అనమాట. గత కొంతకాలంగా ఎదురు చూస్తున్నటువంటి ఒక విషయం ఉంది. అది ఉద్యోగం కావచ్చు, వ్యాపారంలో డీల్ కావచ్చు, లేకపోతే ఆస్తికి సంబంధించినటువంటి విషయం కావచ్చు, లేదంటే కనుక మీ పిల్లల భవిష్యత్తుకు సంబంధించినటువంటి ఒక శుభ సమాచారం కూడా కావచ్చు అనమాట. ఏదైనా సరే అండి, అది ఇప్పటి వరకు ఆగిపోతూ వచ్చిందంటే కనుక ఆగిపోయినటువంటి విషయం ఇప్పుడు ఒక్కసారిగా మీ జీవితంలో ఒక ముందుకు కదులుతుందనమాట. ఈ ఎస్ అనే వ్యక్తి మీరు ఊహించని సమయంలో మీ జీవితంలో ప్రవేశిస్తాడండి. ఇప్పటి వరకు మీరు పెద్దగా పరిచయం లేని వ్యక్తి కావచ్చు, లేదంటే గతంలో పరిచయం ఉన్నటువంటి మధ్యలో దూరమైనటువంటి ఒక వ్యక్తి కావచ్చండి. ఆ వ్యక్తి నుంచి వచ్చే మాట ఒక్కసారిగా మీ ఆలోచన విధానాన్ని మార్చేస్తుంది. మీరు మనసులో ఇది నా జీవితంలో జరగదేమో అని అనుకున్న విషయం సాకారం అవుతుందన్నమాట. మీకు తప్పకుండా అనిపిస్తుంది. ఈ శుభవార్త విన్న వెంటనే మీ కళ్ళలో తప్పకుండా నీళ్ళనేవి తిరుగుతాయండి. కానీ అవి ఆనందంతో వచ్చే కన్నీళ్ళు మాత్రం కావు. కొంతమంది కుంభరాశి వారు ఎవరైనా సరే చాలా కాలంగా ఆర్థిక ఒత్తిడిలో ఉన్నారనమాట. అప్పుల ఇబ్బందులు అంటే ఏదైనా సరే అండి, అంటే విసిగిపోయినటువంటి వారు కూడా ఉంటారు కదా. అలాంటి వారి జీవితంలో ఈ యొక్క ఎస్ అనే వ్యక్తి ద్వారా వచ్చే సమాచారం ఒక కొత్త దారిని చూపిస్తుందండి. మీరు ఇప్పటి వరకు ఎదుర్కొన్న అవమానాలు, మాటలు, అడ్డంకులు అన్నిటికీ కూడా ఇప్పుడే న్యాయం జరుగుతున్నట్లుగా మీకు తప్పకుండా అనిపిస్తుందన్నమాట. ముఖ్యంగా ఈ యొక్క డిసెంబర్ 11 ఈ యొక్క గురువారం రోజు అత్యంత బలంగా ప్రకంపనలు సృష్టిస్తుందన్నమాట. ఇంతకుముందు మీరు చేసిన ఒక మంచి పనికి, మీరు ఎక్కడో ఒక చోట చేసినటువంటి ఒక సహాయానికి కూడా మీకు మీరు తెలియకుండానే చేసినటువంటి ఒక ధర్మానికి ఇప్పుడు ఫలితం అనేది మీకు రాబోతుందన్నమాట.
అలాగే ఈ యొక్క కుంభరాశి వారి చాలా సున్నితమైనటువంటి మనస్తత్వం కలవారని ఎవరైనా బాధపడుతుంటే అసలు చూడలేరనమాట. అది శత్రువైనా సరే పాపం కదా అని వదిలేస్తూ ఉంటారు, చాలా బాధపడతారనమాట. వారికన్నా వీరు ఎక్కువగా బాధపడతారండి గొడవ పడినప్పుడు. ఇది ఒక్కరోజే కాదండి, ఈ రోజున మొదలైనటువంటి మానసిక మార్పు తర్వాత రోజుల్లో కొనసాగుతూ ఉంటుంది. మీ జీవితానికి చూసే విధంగా మార్చుకుంటారనమాట. సమస్యలు ఉన్నా సరే అది మీకు ఇకపై అంతగా కొనసాగవన్నమాట. మీరు లోపల ఉండే బలాన్ని పూర్తిగా గుర్తించే రోజు అది. మీ జీవితంలో ఈ యొక్క ఎస్ అనే అక్షరంతో మొదలైనటువంటి ఒక వ్యక్తి చాలా కీలకమైన పాత్ర పోషించబోతున్నాడండి. ఇప్పటి వరకు మీరు పెద్దగా ఆశ పెట్టుకొని ఉండకపోవచ్చు. కొన్ని సందర్భాల్లో అతనితో మీరు అప్పట్లో మంచి సంబంధం ఉండి ఉండొచ్చు, లేకుంటే తర్వాత కొన్ని అపార్థాలు వచ్చి దూరమై ఉండవచ్చు అనమాట. కానీ ఇప్పుడు విధి మళ్ళీ మీ ఇద్దరి మధ్య ఒక సంఘటన సృష్టించబోతుందండి. మరి ఈ వ్యక్తి నుంచి మీరు ఒక పెద్ద సహాయం అయితే వస్తుందన్నమాట. అది మీరు అడిగిన సహాయం కాదు. అతనికి పరిస్థితులు చాలా తయారై అతని చేతుల మీదుగా మీకు మేలు జరగాలి అనే విధంగా కర్మ పని చేస్తుందన్నమాట. ఈ సహాయం వల్ల మీరు ఊహించని స్థాయిలో లాభపడతారండి. ముఖ్యంగా మీ పనుల్లో ఉన్న ఒక పెద్ద అడ్డంకి అయితే తొలగిపోతుంది. ముఖ్యంగా చెప్పాలంటే కనుక ఈ సహాయం మీరు కేవలం భౌతిక లాభం మాత్రమే ఇవ్వదు, మీ మనసులో ఉన్న ఒక పెద్ద మార్పు తెస్తుంది. మీరు ఇప్పటి వరకు ఎవరిని నమ్మలేరని చెప్పి అనుకుంటూ వచ్చి ఉండవచ్చు, కానీ ఈ సంఘటన తర్వాత మీరు మళ్ళీ మనుషులకు నమ్మడం నేర్చుకుంటారండి. ఈ వ్యక్తి మీ జీవితంలో ఒక మలుపుగా మారతాడనమాట. అతడు చెల్లించినటువంటి ఒక మాట, మీకు ఒక పరిచయం, అప్పటికప్పుడు చేసినటువంటి ఒక సలహా కూడా మీ భవిష్యత్తుకు బలమైనటువంటి దిశలో నడిపించే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇంకా చాలాసార్లు అనుకుని ఉండొచ్చు, ఇప్పుడే ఆ అడ్డంకులు అసలు నిజం బయటపడే సమయం అయితే వచ్చిందండి. మీరు చాలా రోజుల నుంచి చాలా మనసులో బాధపడి ఉండవచ్చినటువంటి ప్రయత్నాలు ఎన్నో చేసి ఉండొచ్చు. ఆ వ్యక్తిగా పూర్తిగా నమ్మకపోయి ఉండవచ్చు. కానీ ఇప్పుడు పరిస్థితి పూర్తిగా మారబోతుందండి. ఒక సంఘటన ద్వారా లేదా ఒక సత్యం బయటపడడం ద్వారా ఆ వ్యక్తి మీ గురించి పూర్తిగా తెలుసుకుంటాడండి. మీరు చేసింది తప్పు కాదు, మీరు అనుకున్నది చెడ్డది కాదు, మీరు తీసుకునే నిర్ణయం తప్పుదారి పట్టించేది కాదు అనే విషయం అతడికి స్పష్టంగా అర్థమవుతుందన్నమాట. ఈ అవగాహన వచ్చిన తర్వాత ఆ వ్యక్తి మనసు పూర్తిగా మారిపోతుందండి. ఇప్పటి వరకు మీ మీద పెట్టుకున్నటువంటి అనుమానాలు, తప్పు అర్థాలు అన్నీ అతని మనసులో నుంచే కరిగిపోతాయన్నమాట. మీ దగ్గరకు వచ్చి నేరుగా మాట్లాడే అవకాశం కూడా ఉంటుంది. తన పట్ల మీకు తెలియకుండానే బాధ కలిగిందని ఒప్పుకునే ప్రయత్నం కూడా రావచ్చు. ఆ మాటలు మీ మనసుని చాలా తేలికగా మార్చేస్తాయండి. ఇప్పటి వరకు మీరు లోలోపల అనుభవించినటువంటి బాధ, తలనొప్పి, ఒత్తిడి అన్నీ కూడా ఒక్కసారిగా తగ్గిపోతాయని కూడా చెప్పుకోవచ్చు. మీరు ఎప్పటి నుంచో కోరుకుంటున్నటువంటి ప్రశాంతత ఇప్పుడు మీ ఇంట్లోనే మొదలవబోతుంది. కుటుంబంలో మీ స్థానం మరింత బలపడుతుంది. మీ మాటలకు విలువ పెరుగుతుంది. ఇది కేవలం ఒక వ్యక్తి మార్పు మాత్రమే కాదండి, మీ ఇంటి వాతావరణమే మారే సూచనగా చెప్పవచ్చు.
ఈ కాలంలో కుంభరాశి వారి జీవితంలో ఈ యొక్క ఎస్ అనే అక్షరంతో ప్రారంభమయ్యేటువంటి ఒక పేరు అత్యంత కీలక పాత్ర పోషించబోతుందన్నమాట. ఈ పేరు అది ఒక వ్యక్తి కావచ్చు, ఒక సంస్థ కావచ్చు, లేకుంటే ఒక ప్రదేశం కావచ్చు, లేదంటే మీ జీవితంలో ఒక ప్రత్యేకమైనటువంటి సంఘటనకు సంబంధించినటువంటి సంకేతం కావచ్చు. మీ జీవితంలో ఇప్పటి వరకు ఇతర అక్షరాలతో వచ్చినటువంటి మార్పులు అన్నిటికంటే భిన్నంగా ఇప్పుడు ఈ ఎస్ అనే అక్షరంతో వచ్చే మార్పు చాలా అంటే చాలా లోతుగా ప్రభావం మీకు చూపిస్తుందండి. ఈ యొక్క ఎస్ అక్షరంతో వచ్చే శక్తి మీ జీవితంలో ఒక కొత్త దారిని కూడా తెరవబోతుంది. మీరు ఇప్పటి వరకు ఒకే దారిలో నడుస్తూ వచ్చి ఉండవచ్చు, కానీ ఇప్పుడు ఆ దారి ఒక్కసారిగా మలుపు తిప్పబోతుందన్నమాట. మీరు చేసిన జీవన ప్రయాణం ఒక మార్గం, ఇకపై మొదలయ్యేటువంటి ప్రయాణం పూర్తిగా మరొక మార్గంలోకి వెళ్ళే అవకాశం కూడా ఉంటుంది. ఈ వ్యక్తి లేదా ఈ సంఘటన ద్వారా మీరు ఒక కొత్త ఆలోచన వస్తుంది మీకు. మీరు ఇప్పటి వరకు ఎప్పుడు కూడా విననటువంటి, ఆలోచించినటువంటి విధంగా కొత్త ఆలోచనలు మొదలు పెడతారండి. మీ భవిష్యత్ గురించి మీరు తీసుకునే ప్రణాళికలు కూడా పూర్తిగా మారబోతున్నాయన్నమాట. ఇప్పటి వరకు మీరు చిన్నగా అనుకున్న లక్ష్యాలు కూడా పెద్దవిగా మారవచ్చు. నేను ఇంకా ఎక్కువ సాధించగలను అనే నమ్మకం మీలో పుడుతుంది. ఈ మార్పు మొదట కొంచెం భయంగా ఉన్నా కూడా మీకు అనిపించవచ్చు. ఎందుకంటే కొత్త దారి అంటే తెలియని ప్రపంచం. కానీ కొద్ది రోజుల్లోనే మీరు అర్థం చేసుకుంటారు, ఇది భయపడాల్సినటువంటి మార్పు కాదు, ఎదగాల్సిన మార్పు అని, అదే నిజమైన మలుపు జీవితం అని మీకు అనిపిస్తుంటుంది. మీ జీవితంలో ఇప్పటి వరకు మీరు ఎదుర్కొన్న ప్రతి అడ్డంకి కూడా, ప్రతి ఆటంకం కూడా పూర్తిగా ఆటంకం వెనుక ఒక శత్రుశక్తి పనిచేసి ఉండవచ్చు. కొందరు నేరుగా మీ ఎదుట నిలబడి ఇబ్బంది పెట్టవచ్చు. కొందరు వెనుక నుండి మాటలతో, మోసంతో, కుట్రలతో మీ ఎదుగుదలను ఆపడానికి ప్రయత్నించవచ్చు. ఈ సమయంలో మీరు చాలా నిరాశకు లోనై ఉండవచ్చు. ఎందుకు పదే పదే కష్టాలు పడుతున్నాను అని చాలాసార్లు అనుకుని ఉండవచ్చు. ఇప్పుడే ఆ అడ్డంకులు అసలు నిజం బయటపడేటువంటి సమయం వచ్చిందండి. మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఎవరి ద్వారా మనం బాధపడతామో మనకు అసలు అర్థం కాదు. ఒక్కొక్కసారి సడన్గా జరిగిపోతూ ఉంటుందన్నమాట కొన్ని నిర్ణయాలు అనేటివి. అలా కొంచెం జాగ్రత్తగా అయితే పడండి. మీరు కోరుకున్న రూపంలో కాదు, మీ జీవితానికి అత్యంత అవసరమైనటువంటి రూపంలో అది తప్పకుండా ఏదైనా కానీ రేపు నెరవేరుతుంది. అది ఒక వ్యక్తి ద్వారా కావచ్చు, ఒక సంఘటన రూపంలో కావచ్చు, లేదంటే ఒక అడ్డంకి తొలగిపోవడం అలా అయినా కావచ్చు. మొదట మీరు దీన్ని సాధారణంగా మాత్రమే తీసుకోవచ్చు. కానీ కొద్ది గంటలు గడిచిన తర్వాత మీకు అర్థమవుతుంది, ఇది యాదృచ్ఛికం కాదు, ఇది దైవకృప అని, మీరు అనుకున్న దానికంటే ఎక్కువగా మీకు మేలు జరిగిందని అర్థమయ్యే క్షణం అది. మీ జీవితంలో జరిగిన ప్రతి ఆలస్యం ఎందుకు అవసరమైందో కూడా మీకు ఆ సమయంలోనే మీకు స్పష్టంగా అర్థమవుతుందండి.
ఈ సమాధానం వచ్చిన తర్వాత మీ విశ్వాసం మరింత బలపడుతుంది. అసలు ఇకపై మీ జీవితంలో ఎన్నో రకాలైనటువంటి అద్భుతాలను మేము చూడబోతున్నాం అనేటువంటి ఒక ధైర్యం కూడా మీకు తప్పకుండా ఏర్పడుతుంది. అలాగే నమ్మకం బ్రతకడానికి బలంగా మీకు మరింతగా మారబోతుందన్నమాట. ఇది కేవలం ఒక ఘట్టం కాదు, ఇది మీ జీవితంలో ఒక ఆధ్యాత్మిక మలుపు. ఈ యొక్క కుంభరాశి వారి జీవితంలో చాలా కాలంగా ఒక ఊహించినటువంటి సంఘటన అయితే జరగబోతుందన్నమాట. మీకు రేపటి రోజున కలిసి వచ్చే రంగు వచ్చేసి బ్రౌన్ కలర్ అండి, మెరూన్ కలర్. కలిసి వచ్చే సంఖ్య వచ్చేసి 5 మరియు 9. బ్రౌన్ అండ్ మెరూన్ 5 మరియు 9. తూర్పు దిక్కు ప్రయాణం శ్రేయస్కరం. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి.